వారు వచ్చి అనేక విషయాలు చెప్పింది కాబట్టి మళ్ళీ మేము ఆ జోలికి పోం. అయితే ఇప్పుడే సుభాష్ రెడ్డిని టిఫిన్ చేసేటప్పుడు అడుగుతున్నా, సుభాష్ రెడ్డి గారు మీరు అప్పుడు ఎంత సభ్యత్వం చేసిండ్రు అని అంటే thirty five to forty thousand చేసినన్నా అని ఉప్పల్ నియోజకవర్గంలో చెప్పి చెప్పిండు. నాకు కూడా అప్పుడు అంటే భారతీయ జనతా పార్టీ సభ్యత్వం మొట్టమొదటిసారి చేసే భాగ్యం కలిగింది నాకు ఇప్పుడే, అంతకుముందు లేకుండే. నేను తీసుకున్నా కానీ నేను ఇప్పుడు సభ్యులుగా చేర్చే భాగ్యం కలిగింది నాకు. అంతకుముందు మా దగ్గర కూడా ఒక డెబ్బై వేలు ఎనభై వేలు చేసిన ఆ ఒక్క నియోజకవర్గంలో సెవెంటీ థౌజండ్ ఎయిటీ థౌజండ్ చేసినాం. ఒక్క నియోజకవర్గంలో నాకు తెలిసి యాభై నుంచి అరవై లక్షల సభ్యత్వాన్ని చేసినట్టుంది అప్పుడు, ఫిఫ్టీ టు సిక్స్టీ ల్యాక్స్ చేసినాం. దీంట్లో ఎంత ఎక్కువ ఇన్వాల్వ్ అయితే అంత ఎక్కువ సభ్యత్వం అంటే ఆస్కారం అయితే ఉంది. నాకు తెలిసి మొత్తం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కానీ అతి ఎక్కువ ప్రజల ఆమోదం పొందిన ఏకైక సందర్భం రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంట్ ఎన్నిక సందర్భంగా భావిస్తున్నాము. ఓట్ల లెక్కలో చెప్పాలంటే డెబ్బై డెబ్బై ఎనిమిది లక్షలు, డెబ్బై ఆరు లక్షలు. ఇవాళ పర్సంటేజ్ చెప్తే కాంగ్రెస్ పార్టీ కంటే నా కాంగ్రెస్ పార్టీకి నలభై శాతం అయితే మనకు ముప్పై ఐదు శాతం ఓటు షేరుతో అగ్రగామిగా దూసుకుపోయేటువంటి ఎదుగుతున్న పార్టీగా పడ్డది. ఇది పాలపొంగు లెక్క కాదని which is reality అనే పద్ధతిలో ఇవాళ కన్సాలిడేషన్లో భాగంగా చేసుకునే ప్రోగ్రామే ఈ సభ్యత్వ నమోదు ప్రోగ్రాం. ప్రజలు మన పట్ల చాలా పాజిటివ్ ఉన్న విషయం నాకంటే ఎక్కువ మీకెరక. ఎన్నెల్లేంది ఇవాళ మేము ఎక్కడికి పోయినా కూడా అన్న నెక్స్ట్ అయితే మనం మన ప్రభుత్వం అధికారం రావాలని చెప్పి ఎక్కడికి పోయినా అంటున్నారు. నేను రెండు నాలుగు రెండు నాలుగు నెలలుగా మీరు చూస్తున్నారు, పొద్దున ఆరు గంటలు మొదలు పెడితే రాత్రి పన్నెండు గంటల దాకా కొన్ని వేల వేల మంది కలుస్తారండి. ఎవ్రీ డే ఒక్కనాడు కూడా పొల్లు కూడా కలుస్తూ ఉంటా. ఒక్కోసారి మీకు చెప్పకుండా కూడా కొన్ని ప్రోగ్రాంకి వచ్చిపోతున్నా కాబట్టి ఎక్కడ పోయినా ప్రజలకు ఉండేటువంటి ఏకైక స్పందన అన్న నెక్స్ట్ మన పార్టీ అధికారం రావాలనేటువంటి మాట మాత్రం స్పష్టంగా కనపడతాం. అంటే గంత గొప్ప వాతావరణం ఉన్నటువంటి ఈ సందర్భంలో జరిగే ఈ సభ్యత్వంలో డెఫినెట్గా మనం ఏ ఇంటికి పోయినా కూడా నో అని మాత్రం అనేటువంటి ఆస్కారం లేదు. మీరు మనం చూసిండ్రు, అంతకుముందు మన పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, మన పార్టీకి అనుబంధంగా ఉన్నటువంటి పరివార క్షేత్రాలు కావచ్చు, ఇవాళ రకరకాల మోర్చాలు కావచ్చు, మన సభ్యత్వం మన సభ్యత్వం లేదా మనకున్నటువంటి శక్తి కూడా మనకు ఒక్కోసారి కన్సాలిడేట్ కాలే. మనకు పదివేల మెంబర్షిప్ ఉంటే ఐదు వేల ఓట్ల సందర్భం ఉంది, రెండు వేల ఓట్ల సందర్భం ఉంది. కానీ ఈసారి మనకు ఉన్న సభ్యత్వమే పదకొండు లక్షల డెబ్బై ఐదు వేలు పాతది అనుకుంటా, కానీ వచ్చిన ఓట్లు డెబ్బై ఆరు లక్ష డెబ్బై ఆరు లక్షలు డెబ్బై ఐదు లక్షల ఓట్లు వచ్చినాయి మనకు.
అంటే ఎంత పెరిగిందో మీరు ఒకసారి చూసుకోండి. కాబట్టి సభ్యత్వానికంటే మించి ఓట్లు పొందిన సందర్భం కాబట్టి రేపు రాబోయే కాలంలో మన మీద విశ్వాసం ఉన్నది కాబట్టి, మన మీద అపారమైన నమ్మకం ఉంది కాబట్టి ఇవాళ మనకు వచ్చిన ఓట్లకు సమానంగా మనకు మెంబర్షిప్ అయ్యేటువంటి ఆస్కారం ఉంది కాబట్టి నాకు తెలిసి మొత్తం తెలంగాణ రాష్ట్రంలో మెజార్టీ ఎవరిది ఎక్కువ ఉందో తెలియదు కానీ ఇవాళ నంబర్ ఆఫ్ ఓట్స్ ఎక్కువ ఉన్న పార్లమెంటరీ నియోజకవర్గం మల్కాజిగిరి పార్లమెంట్ కాబట్టి ఆ మల్కాజిగిరి పార్లమెంట్లో ఐదు నియోజకవర్గాలు ఇక్కడనే ఉన్నాయి కాబట్టి అది కూకట్పల్లి కావచ్చు, కుత్బుల్లాపూర్ కావచ్చు, అది మన ఈ జిల్లాలో లేకపోవచ్చు, అది కంటోన్మెంట్ కావచ్చు, ఇవాళ ఉప్పల్, మల్కాజిగిరి, ఎల్బీ నగర్ ఉంది కాబట్టి నేను అనుకుంటా ఇవాళ మేడ్చల్ నిన్న మీటింగ్ అయిపోయింది. ఇవాళ మీరు కనుక చేస్తే అత్యధికంగా ఓట్లు ఉండడమే కాకుండా అత్యధికంగా ఓట్లు భారతీయ జనతా పార్టీకి పోలైన నియోజకవర్గం కూడా ఈ నియోజకవర్గం. మెజార్టీ నాలుగు లక్షలు కావచ్చు, కానీ మెజార్టీ నాలుగు లక్షలు కావచ్చు, కానీ వచ్చిన ఓట్లు దాదాపు తొమ్మిది లక్షల ముప్పై ఎనిమిది వేలు, తొమ్మిది లక్షల నలభై ఎనిమిది వేల ఓట్లు వచ్చినాయి కాబట్టి ఇవాళ అత్యధి మొత్తం తెలంగాణ రాష్ట్రంలో అత్యధికంగా ఓట్లు వచ్చిన నియోజకవర్గం ఈ నియోజకవర్గం. మొత్తం రాష్ట్రంలో పోలైన ఓట్లలో దాదాపుగా పదకొండు శాతం పదకొండు పన్నెండు పన్నెండు శాతం పన్నెండు శాతం ఓట్లు వచ్చిన నియోజకవర్గం ఇలా ఒక్కటే మల్కాజిగిరి నియోజకవర్గం. మొత్తం తెలంగాణలో one by eighth population one by eighth population only in Malkajgiri. Malkajgiri ఇవాళ అంత పెద్ద నియోజకవర్గం కాబట్టి ఇక్కడ మీరు కనుక సంపూర్ణంగా చేయగలిగితే ఇది పెద్ద, ఇక్కడ మినీ ఇండియా మినీ ఇండియా అంటారు. మినీ ఇండియానే కాదు, అన్ని జిల్లాల తెలంగాణ అన్ని జిల్లాల ప్రజానికం అక్కడో ఇక్కడో ఉంటున్న నియోజకవర్గం కూడా మల్కాజిగిరి పార్లమెంట్ మాత్రమే. ఇక్కడ ఉండే ఇంపాక్ట్, ఇక్కడ ఉన్న వైబ్రెన్సీ, ఇక్కడ ఉన్నటువంటి నీకు పాజిటివిటీ యావత్ తెలంగాణకు వచ్చేటువంటి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఇవాళ మీరు ఎంత ఎక్కువ రీచ్ కలగగలిగితే, మీరు ఎంత ఎక్కువ ఎఫర్ట్స్ పెట్టగలిగితే అంత గొప్పగా మెంబర్షిప్ అయ్యేటువంటి ఆస్కారం ఉన్నది. నేను అంటున్నా మా మల్లారెడ్డి గారికి వీరి ఆధ్వర్యంలో ఐదు నియోజకవర్గాలున్నాయి కాబట్టి, ఐదు నియోజకవర్గ నాలుగు నియోజకవర్గాలని కొంత ఎల్బీనగర్ కూడా కొంచెం అంత ఉంటుంది కాబట్టి ఈ నాలుగు కూడా చాలా పెద్దగా ఉన్నాయి కాబట్టి నేను అంటున్నా ఇవాళ మీకు కుత్బుల్లాపూర్ కానీ, కూకటపల్లి కానీ, మల్కాజిగిరి కానీ, ఉప్పల్ కానీ మీరు చేయగలిగితే యాభై నుంచి డెబ్బై వేల మెజా సభ్యత్వం అయ్యేటువంటి ఆస్కారం ఉన్న నియోజకవర్గాలు. ఇలా కుత్బుల్లాపూర్ అయితే లక్ష సభ్యత్వం అయ్యేటువంటి ఆస్కారం, ఏడు లక్షల ముప్పై ఆరు వేల ఓట్లుంటాయి ఒక నియోజకవర్గాలు. కాబట్టి మనం అనేక బస్తీలు, అనేక మంది సెటిలర్స్ ఉన్నటువంటి
అసెంబ్లీకి లక్ష్యాన్ని మేము అనుకున్నాం, ఇప్పుడు లక్ష్యం టార్గెట్.
అనుకున్నారు అవుతుందా?
సరే, నేను చిన్న చెప్ప సరే మీ స్ఫూర్తికి నేనేం విఘాతం కలిగి అయితే మీరు పెట్టుకున్న లక్ష్యం నెరవేరడంలో నేను కూడా ఉడతా భక్తిగా మీ వెంట ఉంటా అని ఒక మాట ఇస్తున్నాను. నేను మీకు తెలుసు, నాకు ఒక ఏ ఒకటే పని ఉంటుంది, పార్టీ పని తప్ప నాకు ఇంకో పని ఉండదు. సరే, ఎక్కడైనా వేరే ప్రోగ్రాం పోతే కూడా పార్టీకి కలిసి వచ్చే, రేపు పార్టీకి జమ అయ్యేటువంటి ప్రోగ్రాంలు పోతే తప్ప వేరే ప్రోగ్రాం ఉండే ఆస్కారం లేదు. నాది పార్టీ పరంగా ఒక ఇరవై ఐదు శాతం ప్రోగ్రాం ఉంటే డెబ్బై ఐదు శాతం వివిధ ప్రోగ్రాంలు కూడా ఉంటాయి కాబట్టి డెఫినెట్గా అవన్నీ కూడా రేపు మనకు కలిసి వచ్చేటువంటి అంశాలుగా ఉంటాయి. కాబట్టి నాయకుడి ఇమేజ్ ఉంటే అది పార్టీ కూడా అక్కడికి వస్తున్న విషయం మనం మర్చిపోకండి. నేను కళ్ళారా నేను నా అనుభవంలో చెప్తున్నా, ఏ గల్లీకైతే మనం పోతామో, ఏ బస్సుకైతే మనం పోతామో, ఏ కాలనీకైతే మనం పోతామో అక్కడ కనుక మనకు మంచి పేరున్న నాయకుడు కనుక ఉంటే ఆ పేరు పార్టీ కూడా ఉండేటువంటి ఉపయోగపడే ఆస్కారం ఉంది. కాబట్టి ఇవాళ పార్టీ పార్టీ ఎలోన్గా ఉండదు. పార్టీ నాయకులు కార్యకర్తల యొక్క గ్లామర్ మీద, పనితనం మీద, కమిట్మెంట్ మీద, సిన్సియారిటీ మీద ఉండే ఆధారపడి ఉండే ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఈ సభ్యత్వంలో కూడా మీకు ప్రజలతో ఉండే డైరెక్ట్ లింక్ని, ప్రజలతో ఉండే సంబంధాన్ని రిఫ్లెక్ట్ చేసేదే సభ్యత్వ కార్యక్రమం అని చెప్పి మనం చేస్తున్నాం. వట్టిగా సభ్యత్వం కాదు. నీ పట్ల ఎక్కడో మంచి సంబంధం ఉండి, నీ పట్ల ఒక పాజిటివిటీ ఉండి, అరే బిడ్డ వచ్చిండు పాపం చేర్చాలి చేర్చాలి చేరాలన్నటువంటి సంకల్పం ఉంటే తప్ప సాధ్యం కాదు. కాబట్టి మీరు ఏ లక్ష్య సభ్యత్వాన్ని అయితే నిర్దేశించుకున్నారో ఆ లక్ష్య సభ్యత్వం లక్ష్యం నెరవేరాలంటే మాత్రం కింద ఉన్నటువంటి వార్డు స్థాయి నుంచి మొదలుపెట్టి వార్డు స్థాయి నుంచి మొదలుపెట్టి బూత్ స్థాయి నుంచి మొదలుపెట్టి పై స్థాయి వరకు ఉన్నటువంటి నాయకుల యొక్క కమిట్మెంట్, కన్విక్షన్ ప్లస్ ప్రజలకు ఉండే సంబంధాలను కనుక మీరు పూ సంపూర్ణంగా వాడితేనే సాధ్యమైతే తప్ప టార్గెట్ పెట్టడం ఈజీ ఉంటుంది, కానీ టార్గెట్ రీచ్ అవ్వడం చాలా కష్టంగా ఉంటుంది. కాబట్టి దానికి మా ప్రెసిడెంట్ గారు ఏ ప్రోయాక్టివ్గా పాజిటివ్గా పెట్టుకున్నాడో ఆ పాజిటివ్ దాన్ని అమలు చేసి పేరు నిలబెట్టాలని చెప్పి మళ్ళీ వేడుకుంటున్నా, అందరూ నేను కూడా కొనుక్కుంటా అని చెప్పి మనం చేస్తున్నాం. ఇవాళ మీరు చూస్తున్నారు, నాకు తెలిసి కేసీఆర్ ప్రజల్లో పలచపడడానికి చాలా టైం పట్టింది. ఫస్ట్ టర్మ్ అంతా కూడా ఎక్కడ కేసీఆర్ మీద నెగిటివ్ లేదు. బ్రహ్మాండంగా అంతకుముందు అరవై మూడు సీట్లుంటే ఎనభై ఎనిమిది సీట్లు, రెండు రెబల్ తోటి తొంభై సీట్లు గెలిచిండ్రు. అంటే ఐదు సంవత్సరాల తర్వాత ఆ పార్టీకి అంత బ్రహ్మాతం పట్టిండ్రు. కానీ సెకండ్ ఐదేళ్లలో ఎంత ప్రజలు అసహించుకున్నారు, ఎజెండానే లేదు, ఏ పార్టీ ఏ నాయకుడు కూడా చూడలే. కేసీఆర్ని ఓడగొట్టాడు ఎవరో చూసిండ్రు, ఓడగొట్టేళ్ళకు ఓటేసి పడేసింది. అంటే గంత నెగిటివ్ వచ్చింది. కానీ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మాత్రం ఎనిమిది నెలల కాలంలోనే ప్రజల చేత అసహించుకోబడి ప్రజాక్షేత్రంలో పలచబడి ఇవాళ ప్రజల దృష్టిని మళ్లించడానికి రకరకాల జిమ్మిక్కులు, రకరకాల డ్రామాలు, రకరకాల కార్యక్రమాలు చేస్తుండొచ్చు. ఇవాళ దాని నుంచి తప్పించుకునే ప్రయత్నం చేస్తే కానీ శాశ్వతంగా తప్పించుకునే ఆస్కారం లేదు.
వాళ్ళ నాయకులలో ఉన్నటువంటి భావన ఏంటంటే మళ్ళా ఎప్పుడొస్తామో అన్న అధికారం దీపం ఉన్నప్పుడే చక్కబెట్టుకోవాలన్నటువంటి కాన్సెప్ట్తో పనిచేసుకుంటారు ఒక్కొక్కరు వాళ్ళు. ఎవరికి వాళ్ళు పనిచేసుకుంటారు. అక్కడ పేరుకేమో హైడ్రా డ్రామా ఇది కూలగొడుతున్నా అది కూలగొడుతున్నా కానీ సరే ఏమైతే ఓపిక పడుతున్నాం, చూస్తున్నాం, అన్నీ కూడా వాచ్ చేస్తూ ఉన్నాం. సందర్భం వచ్చినప్పుడు తప్పకుండా దేని మీదైనా మనం క్లారిటీ ఇచ్చే ఆస్కారం ఉంది, దాని మీద మనం ప్రజా ప్రజల్ని ర్యాలీ చేసే ఆస్కారం ఉంటుంది. కాబట్టి దాని డీటెయిల్స్లోకి నేను పోను. కానీ ఒకటి మాత్రం సత్యం ఏంటంటే తప్పకుండా ఇవాళ తొందరలోనే ప్రజాక్షేత్రంలో పల్చబడ్డ విశ్వాసం కోల్పోయిన నాయకుడు ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. కాబట్టి ఇది మంచి కలిసి వచ్చే అంశం. రెండవది, మనకి ఎజెండా ఇక్కడ ఎక్కడెక్కడ లేదు. జనరల్గా పార్టీలు కూర్చున్నప్పుడు నాయకులు ఎప్పుడు చర్చించుకుంటారు, ఏం ఎజెండా పెట్టుకుందాం, దేని మీద ఫైట్ చేద్దాం. ఏ ఎజెండా అక్కర్లేదు. ఐదు సంవత్సరాలు సరిపడా అంత ఎజెండా ఇచ్చిన వ్యక్తి రేవంత్ రెడ్డి, గుర్తుపెట్టుకోండి. ఒక్కడు కాదు, నేను చాలాసార్లు చెప్తున్నా, ఆరు గ్యారంటీలు, ఒక్కొక్క గ్యారంటీ ఒకటి సోనియా గాంధీ గారు వచ్చి, ఒకటి రాహుల్ గాంధీ గారు వచ్చి, ఒకటి ప్రియాంక గాంధీ గారు వచ్చి, ఒకటి స్వయంగా మొత్తం కాంగ్రెస్ పార్టీ నాయకులు వచ్చి, ఒకటి వరంగల్ డిక్లరేషన్ కావచ్చు, ఒకటి హైదరాబాద్ డిక్లరేషన్ కావచ్చు, ఒకటి నల్లగొండ డిక్లరేషన్ కావచ్చు, ఒకటి ఖమ్మం డిక్లరేషన్ కావచ్చు. డిక్లరేషన్ల పేరిట ఆరు గ్యారంటీలు, అరవై ఆరు హామీలు, నాలుగు వందల ఇరవై పైబడి పనులు చేస్తాను హామీ ఇచ్చిండు. ఒక్కటే ఒక్క పని అలా అది ఇప్పటికీ అమలైంది, సంపూర్ణంగా అమలైంది. నాకు తెలిసి మహిళలకు ఆర్టీసీ బస్సులలో ఉచిత ప్రయాణం తప్ప ఏ ఒక్కటి కూడా సంపూర్ణంగా అమలు కాలేదు. ఇలా ప్రగల్భాలు పలుకుతున్నాడు. రైతు రుణమాఫీ ఆగస్టు ఫిఫ్టీన్త్లో చేస్తా అని చెప్పిన సంపూర్ణంగా అమలు చేసే చెప్తున్నాడు. నేను చెప్పడం కాదు, నలుగురు మంత్రులు నాలుగు రకాల స్టేట్మెంట్ ఇచ్చింది. ఒక మంత్రి గారేమో ఇంకా పన్నెండు వేలకు పైకో పన్నెండు వేల పైన ఇంకా మేము రైతాంగాన్ని పే చేయాల్సి ఉందని చెప్పి ఒక ఆయన చెప్తాడు. ఇంకా మేము ఇవ్వాలి ఒక పది పన్నెండు లక్షల మంది రైతాంగానికి ఇవ్వాలని చెప్పి ఒక ఆయన మాట్లాడతాడు. ప్రాసెస్లో ఉందని ఒక ఆయన మాట్లాడతాడు. ఇట్లా రకరకాల మాట్లాడుతున్నారు. అంటే ఇవాళ ఆ పదిహేడు వేల కోట్ల రూపాయల రైతు రుణమాఫీ కూడా ఎవరికి ఇచ్చిండ్రు, ఎట్లా పోయింది అనే దానికి అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ దగ్గర ఆధారాలు లేవు, ఇవాళ ఎక్కడ కూడా లెక్కలు లేవు. వీళ్ళే చెప్తున్నారు. వారి ముఖ్యమంత్రి గారి కార్యాలయమే ఒక వైట్ పేపర్ రిలీజ్ చేసి అంకెల పట్టికిస్తాను తప్ప ఎక్కడ కూడా ఏ డిపార్ట్మెంట్ అడిగినా కూడా ఎంత వచ్చిందో ఎంత వచ్చిందో ఇప్పటికే చెప్పలేకపోతున్నారు. వాస్తవం అది. చివరికి ఫైనాన్స్ మంత్రి గారు కూడా ఆ మాట కమిట్ అయ్యింది. కాబట్టి ఇవాళ రైతాంగానికి ఇచ్చిన ఒక్క రైతు రుణమాఫీని, ఒక్క రైతు రుణమాఫీ డెబ్బై రెండు లక్షల అకౌంట్లు ఉన్నాయని తేల్చినటువంటిది ఇవాళ బ్యాంకర్స్ కమిటీ. బ్యాంకులు డెబ్బై రెండు లక్షల మంది రైతులకు రుణాలు ఇచ్చినామని చెప్పి చెప్పిండ్రు. ఆ తదుపరి గవర్నమెంట్ ఆనాడు అధికారం రాకముందు అరవై ఎనిమిది లక్షలని చెప్పిండ్రు. అధికారం వచ్చిన తర్వాత నలభై తొమ్మిది లక్షలని చెప్పిండ్రు.
ఒకసారి ఏమో నలభై మూడు వేల కోట్లు అన్నారు, ఒకసారి ముప్పై నాలుగు వేల కోట్లు అన్నారు, ఒకసారి ముప్పై ఒక్క వేల కోట్లకు సెటిల్ అయిందని చెప్పిండ్రు. ఇవాళ ఇచ్చింది పదిహేడు వేల కోట్లు అంటున్నారు. ఆ పదిహేడు వేల కోట్లకు కూడా గ్రామాలలో మన రచ్చబండ కార్యక్రమం మన భారతీయ జనతా పార్టీ చేపట్టినప్పుడు నలభై నలభై ఐదు శాతం మంది కంటే ఎక్కువ రుణమాఫీ కాలేదు. యాభై యాభై ఐదు శాతం మంది ఇగైతుందో అగైతుందో అని చెప్పి ఎదురు చూసే పరిస్థితి ఉన్నది. రేపు ఇంకొక పది రోజులు తప్పించుకోవచ్చు. ఇలా పేపర్లలో టీవీలలో ఇలా హైడ్రా డ్రామాలు కొనసాగిస్తుండొచ్చు. ఈ ఇష్యూ డైవర్ట్ తాత్కాలికం కావచ్చు, కానీ శాశ్వతంగా ఈ ఇష్యూని జల్లి డైవర్ట్ చేయగలిగే సత్తా రేవంత్ రెడ్డి ప్రభుత్వం లేదు. కాబట్టి మనకు మంచి అవకాశం వచ్చింది. మీరు బస్సులలో పోతున్నప్పుడు కానీ ఇవాళ ఎక్కడ ఎనిమిది నెలలు అవుతుంది, ఎక్కడ ఒక్క రూపాయి కొత్త శాంక్షన్ లేదు. ఎవరికి ఫోన్ చేసినా కూడా అంటున్నారు సార్ ఒక్క పైసా లేదు సార్ అని చెప్పి మాట్లాడుతున్నారు. కాబట్టి అనేక సమస్యల విషవలయాల్లో ఉంటున్నారు, గుర్తుపెట్టుకోండి, విషవలయాల్లో ఉంటున్నారు. నేను మొన్న ఒక వార్డుకు పోయిన, సునీతమ్మ వార్డును మన మన రాజ్యలక్ష్మి గారి వార్డుకు పోయినా. ముప్పై ఏళ్ళు ఇంత హైటెక్ సిటీ అని చెప్తారు, ఇంత హైటెక్ ప్రభుత్వం అని చెప్తారు, సంపద కొదలని చెప్తారు. ముప్పై ఏళ్ళుగా ఒక కాలనీ ఎప్పుడు వర్షం వచ్చినా కూడా నీళ్ళల్లో మునిగిపోతుంది. ఇవాళ ఏం పెట్టుకున్నా అంటే శాశ్వతంగా కాంపౌండ్ వాళ్ళు పెట్టుకొని ఆ గేటుకు ప్రాజెక్టు కన్నా రబ్బర్ బీడింగ్తో కూడినటువంటి గేట్లు ఎట్లా పెడతాము ఎట్లా పెడతాము అవి అట్లాంటివి పెట్టుకున్నారు. ఇక్కడ ఇక్కడనే మల్కాజిగిరి కాన్స్టిట్యున్సీలో ఉండదు ముప్పై ఏళ్ళుగా. కొంతమంది అయితే మూడు ఫీట్లు నాలుగు ఫీట్లు ఎక్కుతారు, నాలుగు ఫీట్లు మళ్ళీ కిందికి మెట్లు దిగుతారు ఇంటికి. ఏంది అడిగినా నేను అంటే స్కూటర్ పోదు కారు పోదు అంటే ఇది మా బతుకిట్లో సార్. అనేక ఇండ్లు ఇరవై ఏళ్ళుగా పాడుపడిపోయినాయి, కానీ ఎవరు చేయలేకపోయింది. మనం వచ్చినాం, కొంత పని మొదలు పెట్టినాం. ఫస్ట్ టైం ఫస్ట్ టైం ఇలా పని మొదలుపెట్టి ఇవాళ తొంభై శాతం రిలీఫ్ అయింది. ఇలా ఇంకొక పది శాతం రిలీఫ్ అయ్యేటువంటి ఆస్కారం. ఇప్పుడే వేస్తున్నా నేను, ఇక్కడ ఫ్రాక్చర్ అని ఉంటుంది. ఎప్పుడో ఇరవై ఐదేళ్ల క్రితం ఇచ్చిండ్రు పట్టాలు, ఇరవై ఐదేళ్ల క్రితం ఇచ్చిండ్రు ఆరు వందల ముప్పై రెండు ఇల్లు. మీరు నమ్మరు, చెరువు నీళ్ళ లెవెల్ కంటే కూడా ఈ ఖాళీ లోలో ఉంటుంది. దీని డ్రైనేజ్ ఎక్కడ పోవాలి, దీని నీళ్ళు వర్షం పడితే నీళ్ళు ఎటు పోవాలి, ఎంత దారుణంగా ఉందంటే వాళ్ళు ఏడిపే ఏడుపు. పొద్దున పోతే అయ్యా బిడ్డ వచ్చినావా, ఇలా నువ్వు వచ్చినావు బిడ్డ, ఈ సమస్య పరిష్కారం చెప్పి బిడ్డ అని చెప్పి. అంటే ఇట్లా ఇలా newly expanded city is Malkajgiri. ఇవాళ అనేక సమస్యలతో ఉన్నటువంటిది ఉన్నది. కాబట్టి ఇవాళ మీరు బస్తీలలో పోతున్నప్పుడు మీరు బస్తీలలో పోతున్నప్పుడు మీరు ఇళ్లలో పోతున్నప్పుడు సభ్యత్వంతో పాటుగా అక్కడున్న సమస్యలు కూడా రాసుకొని రండి అంటున్నారు. రాసుకొని రండి. ఒకప్పటి లెక్క లేదు, మనం చెప్తాం చెప్తాం కాదు, చేస్తాం చేస్తాం ఇప్పుడు చేస్తామని దాంట్లో మనం. కాబట్టి మీరు బస్తీలకు పోయినా కమ్యూనిటీ హాల్ గేటెడ్ కమ్యూనిటీలో పోయినా, అపార్ట్మెంట్లలో పోయినా, లేదా ఇంకా కాలనీలో పోయినా కూడా మీరు వ్యక్తిగతమైన సమస్యలు కావచ్చు, వాళ్ళకి ఏదో సమస్య ఉంటుంది పోలీస్ స్టేషన్ల పని, వాళ్ళకి ఏదో ఎంఆర్ఓ ఆఫీసుల పని ఉంటుంది, కలెక్టరేట్ల ఆఫీసుల పని ఉంటుంది. అలాంటి వాటితో పాటుగా ప్రజలకు సంబంధించిన మూకుమ్మడి సమస్యలు కూడా మీరు తీసుకొని రండి అని చెప్పి ఈ అదనంగా మీకు ఒక బాధ్యత ఇస్తున్నా. ఎందుకంటే మీరు గెలిచింది కాబట్టి ఇస్తున్నా, మీరు గెలిచింది కాబట్టి ఇస్తున్నా. మీకు ఇక్కడ నాకు తెలిసి అత్యధికంగా కార్పొరేటర్లు ఉన్నటువంటి పార్లమెంటు కూడా మల్కాజిగిరి పార్లమెంటే, అత్యధికంగా లీడర్షిప్ ఉన్నటువంటిది కూడా మల్కాజిగిరే, అత్యధికంగా సమస్యలు ఉన్నది కూడా ఇక్కడే. కాబట్టి ఇవాళ మీకు అదనంగా ఈ బాధ్యత మీరు పోతున్నారు కాబట్టి, రెండు నెలలు ప్రజాక్షేత్రంలో ఉంటున్నారు కాబట్టి, ఇంత పీరియడ్ మనం మళ్ళా వాళ్ళతో కలిసిమెలిసి ఉండే ఆస్కారం లేదు. కాబట్టి దయచేసి పైనుంచి నాయకుల నుంచి మొదలుపెట్టి కింది వరకు మీ మీ సమస్యల్ని ఒక చిన్న బుక్ పెట్టుకొని రాసుకొని జేబులలో పెట్టుకోండి. తప్పకుండా మాలాంటి వాళ్ళతో కలిసి ఆ సమస్యలు కనుక మీరు వచ్చేస్తే దాన్ని కంపైల్ చేసుకొని దానికి ఒక పరిష్కారం చెప్పే బాధ్యత మాత్రం తప్పకుండా ఉంటుంది. నేను చాలా సందర్భాలు చెప్పిన, మనం ఒకప్పుడు అంటేనో కొట్లాడేది అంటున్నాం, మనం మనం ఇలా కొట్లాడేది అంటే లేం, కేంద్రంలో అధికారంలో ఉన్నాం మనం. మనం మోడీ గారికి మేము కలిసినప్పుడు చెప్పినాం, సార్ తెలంగాణ ప్రజలు సంపూర్ణమైన విశ్వాసం భారతీయ జనతా పార్టీ మీదనే ఉంది. మనం మన కేంద్ర ప్రభుత్వ పరంగా ఉన్నటువంటి అనేక సమస్యలు ఏవైతున్నాయో ఆ సమస్యల మీద మనం పరిష్కారం చేయాల్సిన బాధ్యత కూడా ఉందన్నప్పుడు తప్పకుండా రాజేంద్ర గారు చేద్దామని చెప్పింది. కాబట్టి నేను అంటున్నా, ఇవాళ మనం చేసే పనులు కూడా చాలా ఉంటాయి. మనం చూస్తామనే పద్ధతి కాకుండా చేస్తామనే పద్ధతిలో వాళ్ళకు హామీలు ఇచ్చిరండి, మేము మీతో పాటుగా వస్తామని చెప్పి మీకు మనవి చేస్తూ ఉన్నాం. చివరగా చివరగా ఒక మాట నేను దయచేసి, పార్టీ అన్నప్పుడు అనేక సమస్యలు ఉంటాయి, బాధలు ఉంటాయి. మరి పెద్ద పార్టీ, అన్ని పార్టీలలో లేనిది ఒక ఒక గుణం ఉన్నది. నలభై ఏళ్ళుగా యాభై ఏళ్ళుగా పార్టీలో పనిచేసిన నాయకులు, కార్యకర్తలు ఉన్నారు. ఒకరు జిల్లా అధ్యక్షులు పదేళ్ళు చేసిన వాళ్ళు మళ్ళీ ఇవాళ పదవి లేకపోవచ్చు. అనేక రకాల హోదాలు ఉన్న వాళ్ళు కూడా ఇవాళ పవర్ లేకపోవచ్చు. ఇవాళ ఎమ్మెల్యేలు మా ఎమ్మెల్యే పోటీ చేసిన వాళ్ళకు పవర్ లేకపోవచ్చు. ఇంతమందిని పైకి పిలిచేటువంటి ఆస్కారం లేకపోవచ్చు. కానీ వేరే పార్టీలో అయితే టక్కటక్క పోతా అంటారు, వేరే పార్టీలకు మళ్ళీ కొత్త నాయకుడు వస్తా అంటాడు, ఇష్యూ ఉండదు. కానీ మన దాంట్లో మాత్రం ఎవరి ముఖం చూసినా అందరికంటే సీనియర్ నాయకులు ఇరవై మంది ముప్పై మంది కిందనే కనపడతారు. పైనున్న నాయకుల కంటే కూడా సీనియర్ నాయకులు కింద కనపడే ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఇవాళ మీరు ఎక్కడ ఆత్మన్యూనతా భావంతో ఉండకుండా, అయ్యో నా వయసు గింత, నా నా హోదా గింత, నా కథ గింత అనే పద్ధతి కాకుండా డెఫినెట్గా మనందరం నాయకులు, నేను మా మల్లారెడ్డి గారు కూడా చిన్న సూచన చేస్తున్నా, ఇట్లాంటి నాయకుల మీటింగ్ జరిగినప్పుడు స్టేజీ అనే పద్ధతి కాకుండా చుట్టూ మనం వేసుకుంటే అందరూ సమానంగా ఉండి ఎవరు ఇబ్బంది పడకుండా ఉండే ఆస్కారం ఉంటుంది. ఒకసారి ఇబ్బంది ఒక మీటింగ్ పెట్టినామంటే ఎక్కడో ఒకడో తప్పకుండా ఇద్దరు ముగ్గురు అలుగుతూ ఉంటారు. సమాచారం లేదని అలిగే వాళ్ళు కొంతమంది ఉంటారు, స్టేజ్ మీద పిల్లలు అని చెప్పి అలిగే వాళ్ళు కొంతమంది ఉంటారు. కాబట్టి ఈ అలుగుడు ఈ గులుగుడు కూడా మీటింగ్ సందర్భం ఉండకుండా అంటే మంచిగా కిందనే అందరం వేసుకొని అందరం కలిసికట్టుగా మాట్లాడుకునే ప్రయత్నం కూడా చేయాలని, ఎందుకంటే మన పార్టీలో అట్లా ఉంటారు కాబట్టి అడుగుతున్నాను. చాలా సీనియర్ నాయకులు ఉంటారు కాబట్టి అట్లాంటి సమస్యను అధిగమించాలని చెప్పి కోరుతున్నా. ఒకటే మీ అందరికీ ఒక చిన్న సూచన చేస్తాను, రాజకీయాల్లో అలిగే వాళ్ళు గులిగే వాళ్ళు ఎప్పుడు పైకి రారు, గుర్తుపెట్టుకోండి. ఫైటరే ఎక్కడ తొలగి తొవ్వ ఎవడివ్వడు, తొలగి తొవ్వ ఎవరి తోసుకొని పోవాలని సూత్రం ఉండాలి తప్ప ఎక్కడ కూడా అలగద్దు గులగద్దు. ఇలా ఇక్కడ మాత్రం బ్రహ్మణ ఆహా ఓహో అని బయటికి పోయి వచ్చేయద్దు. మనం ఎప్పుడు కూడా నాయకులుగా మీరు మాకెంత గౌరవం ఇచ్చిండ్రో మీ కింద కూడా వాళ్ళు గౌరవిస్తారు. మీ మిమ్మల్ని చూసి గౌరవం దొరికే ఆస్కారం ఉంటుంది. పరస్పర గౌరవం, పరస్పర గుర్తింపు, పరస్పర సహకారం, పరస్పర ప్రేమపూర్వకమైనటువంటి మానవ సంబంధాలు ఇలా పార్టీకి మాత్రమే ఉంటాయి. ఇవాళ ఎన్నెన్నో రకాల కులాలు ఉంటాయి, మతాలు ఉండొచ్చు, ఒపీనియన్ ఉండొచ్చు, కానీ కుటుంబ సభ్యుల కంటే కూడా అతి గొప్పగా కలిసి ఉండే వాతావరణానికి కారణం పార్టీ. పార్టీ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. రక్త సంబంధం కంటే కూడా రక్త సంబంధం కంటే కూడా పార్టీ సంబంధం గొప్పగా ఉండే ఆస్కారం ఉంటుంది. ఒక్కోసారి పార్టీ జెండా కోసం, పార్టీ సిద్ధాంతం కోసం ప్రాణాన్ని అర్పించడానికి కూడా సిద్ధంగా ఉండేటువంటి దాంట్లో కలిసి ఉన్న కాబట్టి, గంత గొప్ప బాధ్యత గురుతమైనటువంటి కర్తవ్యం ఉన్న వాళ్ళం కాబట్టి చిన్నవాడి జోలి చిన్నవాడి జోలికి పోకుండా పెద్దగా ఉండాలి, పెద్దగా ఆలోచన చేయాలి, మనం ఆదర్శవంతంగా ఉండాలి, ప్రజలకు ఆదర్శవంతంగా ఉండాలి, ప్రజలలో సమస్యలు వస్తే పరిష్కరించే వాళ్ళం మనం కాబట్టి మనకు సమస్యలు రాకుండా ఉండడానికి మనం అంత గొప్పగా ఎదగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరూ కూడా ఈ రెండు నెలల కాలంలో ఎక్కడ అలసట లేకుండా, ఎక్కడ ఏ ఏ పనున్నప్పుడు కూడా పక్కకు పెట్టి పార్టీ రేపటి భవిష్యత్తు, రేపు మీ భవిష్యత్తులోనే ఉంది, మా భవిష్యత్తులోనే ఉంది, పార్టీ భవిష్యత్తులోనే ఉంది, రేపు తెలంగాణ ప్రజల భవిష్యత్తు కూడా మన మీదనే ఉంది. కాబట్టి అంత గొప్ప కర్తవ్యాన్ని నెరవేర్చడంలో కలిసికట్టుగా ఉత్సాహపూరితంగా పనిచేసి సభ్యత్వ నమోదు కార్యక్రమం అధ్యక్షుడు ఆదేశించినట్టుగా ఫుల్ఫిల్ చేయాలని చెప్పి మిమ్మల్ని కోరుకుంటూ సెలవు తీసుకున్నా. భారత్ మాతాకి, భారత్ మాతాకి.
ఇది ఒక ఇది పూర్తి చేసినాక మన్ కీ బాత్ హిందీతో పాటు తెలుగు అనువాదం కూడా ఉంటుంది. ఒక ఐదు నిమిషాలలో పూర్తి చేసుకొని ఆ కార్యక్రమానికి వెళ్దాం. ఓకే ఓకే ఒకసారి మండల అధ్యక్షులు, అదేవిధంగా మండలానికి మనము పేరు ఇస్తాం సభ్యత్వానికి, కాబట్టి మండల వైజ్ ఒకసారి పిలుస్తా, ఎవరు వచ్చిండ్రో ఎవరు రాలేదో ఒకసారి చూసుకొని, అదేవిధంగా డేట్ కూడా ఇవ్వాలి. మండల అధ్యక్షుడు, డివిజన్ అధ్యక్షుడు సమావేశం యొక్క డేట్ కూడా ఇవ్వండి. కూకట్పల్లి నుంచి మొదలు పెడదాం. కేపీహెచ్బి వన్ ఫోర్టీన్ వచ్చిండు అధ్యక్షుడు.
కూకట్పల్లి అధ్యక్షుడు, కూకట్పల్లి అసెంబ్లీ అధ్యక్షులు ఒకసారి లెక్క పెట్టుకోండి. తేజ, విఘ్నేష్ ఒకసారి లెక్క పెట్టుకోండి. ఇద్దరు అధ్యక్షులు వచ్చి ముగ్గురు ఒకసారి లెక్క పెట్టి చాలా మంది నిలబడుతున్నారు. నలుగురు నలుగురు అధ్యక్షులు వచ్చారు. సభ్యత్వానికి మనము డివిజన్ డివిజన్కు సభ్యత ప్రముఖులను ఇచ్చినాం కదా, ఒకసారి లేవండి వాళ్ళు. కూకట్పల్లి నుంచి వచ్చిన వాళ్ళు కూకట్పల్లి మొత్తం అసెంబ్లీ సంఖ్య తీసుకున్నాం. రైట్. కుత్బుల్లాపూర్ అధ్యక్షులు లేవండి మొదలు. అధ్యక్షులు ఐదుగురు, ఆరుగురు. అదే తర్వాత డివిజన్ వారీగా సభ్యత ప్రముఖులను తీసుకున్నాం. వాళ్ళ పేర్లు మీరే ఇచ్చిండ్రు. ఒకసారి లేవండి వాళ్ళు. సమాచారం పోయిందా వాళ్ళందరికీ? మరి కుత్బుల్లాపూర్ తర్వాత మీ దగ్గరకు వస్తుంది.